హాయ్ ఫ్రెండ్స్, మన స్మిత స్టోరీస్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ టిట్ ఫర్ టాట్ రెండవ భాగం, ఆఖరి భాగం. నా బంగారాలు అమ్మ చెప్పినట్లు చక్కగా వింటారు అని ఇద్దరికీ ముద్దు పెట్టి, ఇంక మీరు వెళ్ళండి నాన్న అంది. బాయ్ మమ్మీ అని బైక్ దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. మమ్మీని కూడా వదిలిపెడదాం రమ్మనండి అని చెప్పాడు మహేంద్ర పిల్లలకి. మమ్మీ నువ్వు కూడా రా మమ్మీ, బైక్ ఎక్కు వెళ్దాం అని పిలిచాడు టింకు. లేదులే నాన్న, నేను వెళ్ళేది ఆ రూట్లో కాదు, నేను ఆటోలో వెళ్తాను అంది. బాయ్ మమ్మీ అని చెప్పారు పిల్లలిద్దరూ. పిల్లలకి బాయ్ చెప్పి అనుకోకుండా మహేంద్ర వైపు చూసింది. కళ్ళతోనే బాయ్ చెప్పాడు. మొహం పక్కకు తిప్పేసింది శ్రావణి. డాడీ, మమ్మీ నువ్వు కటీఫా అంది స్వీటీ ముద్దు ముద్దు మాటలతో. నేనేం కటీఫ్ కాదు, ఈవినింగ్ మీ మమ్మీని అడుగు అని చెప్పాడు మహేంద్ర కూతుర్ని ముద్దు పెట్టుకొని. అలా పది రోజులు గడిచిపోయాయి. అప్పటికి శ్రావణకి మహేంద్రకి ఎడబాటు జరిగి ఇరవై రోజులవుతోంది. పిచ్చెక్కిపోతోంది మహేంద్రకి. ఇంట్లో ఉన్న ప్రతి నిమిషం భార్యతో చిలిపి పనులు చేస్తూ ఉండేవాడు. ఇప్పటికీ ఆమెను తాకి ఇరవై రోజులవుతోంది అంటే తనకే నమ్మబుద్ధి కావటం లేదు. తను డెలివరీ అప్పుడు కూడా అత్తగారిని వచ్చి తన ఇంట్లో ఉండమన్నాడు. శ్రావణ్ణి మాత్రం ఊరికి పంపలేదు. మొదటి కాన్పు పుట్టింట్లో జరగాలి, అది ఆచారం అంటే ఆ పల్లెటూరులో హాస్పిటల్ ఉండదు, అక్కడ వీల్లేదు, కావాలంటే డెలివరీ తర్వాత తీసుకెళ్ళండి అని చెప్పాడు. కానీ తర్వాత ఇంకా డెలివరీ అయిపోయిందిగా, ఎక్కడుంటే ఏంటి అని శ్రావణ్ణి పుట్టింటికి పోనీయలేదు. తర్వాత పోయి మూడు రోజులు మాత్రం నిద్ర చేసి వచ్చేసింది. అల్లుడు కూతుర్ని వదిలిపెట్టి ఉండలేకపోతున్నాడని మురిసిపోయారు ఆమె తల్లిదండ్రులు. డెలివరీ అయ్యాక కూడా తన రూంలోనే ఉంచుకున్నాడు. అప్పుడు కూడా ఆమెను కౌగిలించుకొని పడుకోకపోతే నిద్ర పట్టేది కాదు. అటువంటిది ఈ ఇరవై రోజుల నుంచి ఆమెకే కాదు నిద్రకు కూడా దూరమయ్యాడు. ఏదో తిన్నానంటే తింటున్నాడు. అంతకుముందు పిల్లలతో పాటు కొసరి కొసరి తినిపించేది శ్రావణి. ఇప్పుడు తను అస్సలు పట్టించుకోవటం లేదు. వండుతుంది, ప్లేట్లో పెట్టి తన ముందు పెడుతుంది, అంతే. ఇంట్లో పరిస్థితులు అలా ఉంటే తనకి అసలు తినాలని కూడా అనిపించటం లేదు. మనిషి వెయిట్ తగ్గిపోయాడు. నిద్రలేక మొహం పీక్కుపోయి కళ్ళ కింద బ్లాక్ సర్కిల్స్ ఏర్పడ్డాయి. గడ్డం పెరిగిపోయింది. తన మీద తనకే శ్రద్ధ తగ్గిపోయింది. నిజంగానే పిచ్చివాడిలా తయారయ్యాడు. ఆఫీస్కి వెళ్తే ఉష వెంట పడుతోంది. షాపింగ్కి వెళ్దామా, సినిమాకి వెళ్దామా అంటూ. తల్లి, నీకు ఒక నమస్కారం, నీ ఫ్రెండ్షిప్కి ఒక నమస్కారం. ఇక నన్ను అస్సలు పలకరించొద్దు. ఈ రోజు నుంచి నేను నీతో మాట్లాడను, నువ్వు కూడా నాతో మాట్లాడకు, దూరంగా ఉండు, నీ వల్ల నా కొంప కొల్లేరైపోయింది అని అందరిలో చెప్పేశాడు. అతను అంత చెప్పినా ఆమె మాత్రం వదలటం లేదు.
నీకు కావలసినప్పుడు వెంట తిప్పుకొని ఇప్పుడు దూరంగా నెట్టేస్తే నేను ఊరుకుంటానా ఏంటి అని బెదిరిస్తోంది. డబ్బు ఇవ్వమంటోంది. ఆమెని ఆమె బెదిరింపుల్ని పట్టించుకోవటం మానేశాడు మహేంద్ర. ఈ విషయాలన్నీ కొంతమంది ద్వారా శ్రావణికి తెలుస్తూనే ఉన్నాయి. అయినా కూడా మహేంద్ర తప్పుని క్షమించలేకపోతోంది శ్రావణి. తను ఇంత తొందరగా క్షమిస్తే మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయడనే నమ్మకమేముంది? ఇంకా ముందుకు కూడా పోవడాన్ని నమ్మకమేముంది? అతనికి తగిన బుద్ధి చెప్పాలి అనుకుంది. ఒకరోజు మహేంద్ర పద్మావతి గారికి ఆమె భర్తకి జరిగిందంతా చెప్పాడు. ఏదో చపల చిత్తానికి పోయాను. ఓ అమ్మాయి నన్ను ఇష్టపడి వెంట తిరుగుతుంది అంటే అందరిలో గొప్ప అనుకున్నాను. చివరికి అది నా కాపురాన్నే కూల్చేస్తుందని నేను ఊహించలేదు. ఇక నాకు మీరే దిక్కు. శ్రావణి మీ మాట మాత్రమే వింటుంది. తనని ఇకనైనా నాతో మామూలుగా ఉండమని చెప్పండి అని కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. బుద్ధొచ్చింది, ఇంకెప్పుడూ ఇలాంటి పిచ్చి పనులు చేయను అన్నాడు. ఆ మాటే శ్రావణికి చెప్పారు పద్మావతి గారు. అయినా శారీరకంగా వ్యభిచారం చేయకపోవచ్చు, ఆయన చేసింది మానసిక వ్యభిచారమే కదా. అదే పని నేను చేస్తే ఆయన ఒప్పుకుంటారా? ఓ మగాడు నాకు ప్రపోజ్ చేస్తే నేను సరదాగా అతనితో అలాగే తిరిగితే చూస్తూ ఊరుకుంటారా? అయినా ఆయన చెప్పింది నేనెందుకు నమ్మాలి? ఆయన నిజమే చెప్తున్నారని నమ్మకమేంటి అంది. నా మనసులో ఆయన మీద కోపం ఇప్పటికీ కూడా తగ్గటం లేదు. ఎప్పటికైనా తగ్గుతుందో లేదో కూడా నేను చెప్పలేను. సారీ పిన్ని, ఇంకోసారి ఎప్పుడు ఈ విషయాల గురించి మీరు నా దగ్గర మాట్లాడొద్దు. ప్లీజ్ సారీ, మీ మాట పట్టించుకోలేదు అనుకోవద్దు. మీరంటే నాకు చాలా గౌరవం ఉంది, ఆ విషయం మీకు కూడా తెలుసు అంది. సరేలేమ్మా, ఏదైనా అనుభవించిన వాళ్ళకే బాధ తెలుస్తుంది. పక్కన ఉండి చూసే వాళ్ళకి ఆ బాధ లోతు అర్థం కాదు. కానీ ఎక్కువగా సాగతీయకు, ఇప్పటికే అతని అవతారం చూడు ఎలా మారిపోయిందో అంది. నేను ఆయనకి టైంకి వండి పెడుతూనే ఉన్నాను. సరిగ్గా తినకపోతే నేనేం చేయను అంది శ్రావణి బాధగా పద్మావతి గారిని చూస్తూ. చూడు, నువ్వు కూడా ఎలా అయిపోయావో. అతని మీద కోపాన్ని చూపిస్తున్నాను అనుకుంటున్నావు, అతన్ని శిక్షిస్తున్నాను అనుకుంటున్నావు, నిన్ను నువ్వే శిక్షించుకుంటున్నావు పిచ్చి పిల్ల అని. కాపురం అన్నాక పట్టు విడుపులు ఉండాలి, అర్థం చేసుకోమ్మా అంది. ఏమీ మాట్లాడలేదు శ్రావణి. అదంతా వింటూనే ఉన్నాడు మహేంద్ర. ఆ రోజు సండే, చాలా హడావుడిగా ఉంది శ్రావణి. పనమ్మాయిని పంపించి చికెన్, మటన్, ఫ్రాన్స్ తెప్పించింది. Chicken fry, mutton biryani, prawns curry చేసింది. ఇంకా స్వీట్ కూడా చేసింది. పిల్లలకి పెట్టేసింది. తను స్నానం చేసి రెడీ అయ్యి ఎవరికోసమో ఎదురుచూస్తూ కూర్చుంది.
అప్పుడు వచ్చాడు సందీప్. ఆరడుగుల పొడవు, సిక్స్ ప్యాక్ బాడీతో, మంచి కలర్. మహేంద్ర చాలా అందంగా ఉంటాడు. కానీ సందీప్ పక్కన మహేంద్రది సెకండ్ ప్లేస్ అనిపించేట్లుగా ఉన్నాడు. హాల్లో సోఫాలోనే టీవీ చూస్తూ కూర్చున్నాడు మహేంద్ర. లోపలికి వస్తున్న సందీప్ని కళ్ళు చిన్నవి చేసి చూశాడు మహేంద్ర. దీపు వచ్చేశావా, నీకోసమే వెయిటింగ్ అంటూ ఎదురు వెళ్ళి అతని చేయి పట్టుకొని తీసుకొని వచ్చింది శ్రావణి. సారీ శ్రావ్స్, లేట్ అయ్యింది అన్నాడు. వీసా ఇంటర్వ్యూ ఉంటే వెళ్ళి వస్తున్నాను, అందుకే లేట్ అన్నాడు. అవునా, ఓకే అయ్యిందా అంది శ్రావణి. లక్కబ్బా నువ్వు చక్కగా యుఎస్లో మంచి జాబ్ కొట్టేశావు అంది. వస్తానంటే నీకు కూడా ఇప్పిస్తాను, పాస్పోర్ట్కి అప్లై చేసుకో, నాతో పాటు తీసుకుని వెళ్తాను అన్నాడు నవ్వుతూ సందీప్. చూద్దాం అంది శ్రావణి. ఆ మాటకి కళ్ళు పెద్దవి చేసి చూశాడు మహేంద్ర. అసలు వీడెవడు, కనీసం తనకు ఇంట్రడ్యూస్ కూడా చేయలేదు అనుకున్నాడు. అంతలో అతనే, హాయ్ మిస్టర్ మహేంద్ర, నేను సందీప్, నేను శ్రావ్స్ చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ మీ, ఇద్దరం ఒకే స్కూల్లో చదువుకున్నాం, చిన్నప్పుడు ఒకే కంచంలో తినేవాళ్ళం, ఒకే మంచంలో పడుకునేవాళ్ళం, అంత క్లోజ్ ఫ్రెండ్షిప్ మాది. నేను యుఎస్ వెళ్ళి మాస్టర్స్ పూర్తి చేసి వచ్చేటప్పటికి ఈ రాక్షసి మ్యారేజ్ చేసుకుంది. లేకపోతే ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేనే చేసేసుకునేవాడిని అని పెద్దగా నవ్వాడు. ఏదో పెద్ద జోకేసినట్లు. సీరియస్గా చూశాడు అతని వైపు మహేంద్ర. ఏంటి బ్రో కోపం వచ్చిందా? నేనేదో జోక్ చేశాలే, ఈవిడ గారిని నేనెక్కడ భరించాలి, నువ్వెలా భరిస్తున్నావో పాపం, మొత్తానికి దేవుడివే నువ్వు దీన్ని భరిస్తున్నావంటే అన్నాడు. సర్లే లేచిరండి, టైం ఎంత అయింది, ఇంకా తినరా అంది. ఈ వెధవ కోసం నాకు తిండి పెట్టకుండా ఇప్పటిదాకా కూర్చోబెట్టిందా అనుకున్నాడు మహేంద్ర మనసులో. రా బ్రో, చాలా ఆకలిగా ఉంది, my little రాక్షసి వంట ఎప్పుడూ తినలేదు, ఎలా వండుతుందో ఈరోజే ఫస్ట్ టేస్ట్ చేయటం, కమ్ కమ్ అంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. చాలా టేస్టీగా చాలా చాలా బాగా వండుతుంది, నువ్వు పొట్ట పగిలేలా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అన్నాడు కసిగా. ఓవైపు భార్యను పొగుడుతూనే సందీప్ని ఇన్సల్ట్ చేసినట్లుగా మాట్లాడుతున్నాడు మహేంద్ర. మహేంద్ర వైపు చురుగ్గా ఓ చూపు చూసి, ఒరేయ్ ముందు చేతులు కడుక్కోరా డర్టీ ఫెలో అంది సందీప్తో. పర్లేదు, నేను చేత్తో తినను, స్పూన్తో తింటాను, స్పూన్తో వీలు కాకపోతే నువ్వు పెడదువులే అన్నాడు నవ్వుతూ. పెడతా పెడతా వీపుకు వాతలు అంది శ్రావణి.
నువ్వు ఏం పెట్టినా బాగానే ఉంటాయి శ్రావ్స్ అన్నాడు. వాళ్ళిద్దరూ జోక్స్ వేసుకుంటూ నవ్వుతూ తుళ్ళుతూ తింటుంటే మహేంద్ర మాత్రం లోలోపల కుళ్ళిపోతున్నాడు. అతని కడుపు దహించుకుపోతోంది. వీడేంటి నా పెళ్ళాంతో అంత చనువుగా మాట్లాడతాడు? వెధవ, వీడిని అస్సలు ఇంట్లోకి రానివ్వకూడదు ఇంకెప్పుడు. వస్తే కాళ్ళు విరగ్గొట్టాలి వెధవని అనుకున్నాడు కసిగా. ఏంటి బ్రో, నువ్వు కూడా యుఎస్ ట్రై చేయరాదు? అందరం అక్కడే కలిసి ఉండొచ్చు. శ్రావ్స్ ఎప్పుడూ నా ఎదురుగానే ఉంటుంది అన్నాడు సందీప్. నీ ఎదురుగా ఉంటేదేంట్రా సన్నాసి అని మనసులో అనుకుని నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాడు పొడిపొడిగా. సందీప్ భుజాలు ఎగరేసి, నువ్వు వచ్చేయ్ శ్రావ్స్ పిల్లల్ని తీసుకుని, అక్కడ వాళ్ళకి ఎడ్యుకేషన్ అది చాలా బాగుంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది అన్నాడు. నవ్వుతూ వింటుంది శ్రావణి. అవునని కాని కాదని కాని అనలేదు. తల ఊపి ఊరుకుంది. నేను రాననకుండా తల ఊపుతుందేంటి? అంటే ఏంటి దీని ఉద్దేశం? కొంపతీసి వెళ్ళాలనుకుంటుందా ఏంటి అనుకున్నాడు మహేంద్ర. ఆంటీ అంకుల్ ఏం చేస్తున్నారా? బాగున్నారా? పెద్దవాళ్ళు అయిపోయారు కదా, హెల్త్ బాగుంటుందా అని అడిగింది. బాగానే ఉన్నారు, నిన్ను చూడాలి తీసుకురమ్మంటున్నారు, ఎప్పుడొస్తావు అన్నాడు. నెక్స్ట్ సండే ట్రై చేస్తాలే, మధ్యలో ఖాళీ లేదు. నాకు కూడా ఆంటీని అంకుల్ని చూడాలనిపిస్తుంది, చూసి చాలా సంవత్సరాలైంది అంది. నీ బ్యాంకు వర్క్ అయిపోయాక రావచ్చు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ మా ఇంటి నుంచే బ్యాంకుకి వెళ్ళిపోవచ్చు అన్నాడు. నేను లేకపోతే పిల్లలుండలేరు, గొడవ చేస్తారు అంది శ్రావణి. నువ్వు వచ్చేయబ్బా, పిల్లల్ని నేను తీసుకొస్తాను అన్నాడు సందీప్. వద్దులే, సండే మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వరకు ఉంటాము అంది శ్రావణి. ఏంటో శ్రావ్స్, నాకు ఇంకా మనమే చిన్నపిల్లలుగా ఆడుకున్నప్పటి గుర్తు. అప్పుడే నీకిద్దరు పిల్లలు, నువ్వప్పుడే ముసలిదానివి అయిపోయావబ్బా. నేను మాత్రం ఇంకా మ్యారేజ్ చేసుకోకుండా కుర్రాడిలాగే ఉన్నాను అన్నాడు నవ్వుతూ. మీ మగవాళ్ళకి ఆడవాళ్లు పెళ్లి చేసుకుని పిల్లల్ని కనగానే ముసలివాళ్లలాగా కనిపిస్తారా? అది పెళ్ళామైనా ఇంకెవరైనా కానీ అంది కోపంగా మహేంద్ర వైపు చూస్తూ. అందుకనేనా తూనీగల్లాగా పెళ్లి కాని అమ్మాయిల వైపు పరిగెడుతుంటారు అంది. ఆ మాటకి మహేంద్ర మొహం మాడిపోయింది. తప్పు చేసిన వాళ్ళ తలదించుకున్నాడు. నేనేదో జోక్గా అన్నానే, అంత సీరియస్ అవుతావేంటి? నువ్వెప్పటికీ నాకు ముసలిదానివిలా కనిపించవులే, ఇప్పటికి కూడా ఏంజెల్లా అలానే ఉన్నావు అన్నాడు శ్రావణిని ఆరాధనగా చూస్తూ. అదే మనం సెవెంత్ క్లాస్లో ఓ నాటకం వేశాం కదా, దానిలో నువ్వు ఏంజెల్లా వేశావు గుర్తుందా? నువ్వు గుర్తురాగానే నువ్వు నాకు ఆ రూపంలోనే కనిపిస్తావు. వైట్ ఫ్రాక్ వేసుకొని, తలకి కిరీటం పెట్టుకొని, చేతిలో మంత్రదండం పట్టుకొని అలాగే కనిపిస్తావు అన్నాడు నవ్వుతూ.
అంతలో పిల్లలు నిద్రలేచి బయటికి వచ్చారు. మమ్మీ అంటూ శ్రావణి దగ్గరికి వెళ్ళారు. ఈ అంకులు ఎవరు మమ్మీ అంది స్వీటీ ముద్దు ముద్దుగా. ఈ అంకుల్ మమ్మీ చిన్నప్పటి ఫ్రెండ్, సే హాయ్ అంది. హే బుడ్డి కమింగ్ అంటూ స్వీటీని తన దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టుకొని, ఏ లిటిల్ ఏంజల్, నువ్వు అచ్చం మా శ్రావ్స్ లాగా ఉన్నావు. మీ మమ్మీ కూడా ఇలాగే మాట్లాడేది చిన్నప్పుడు నత్తి నత్తిగా అని పకపకా నవ్వాడు. తన బ్యాగ్ తీసి పిల్లలిద్దరికీ చాక్లెట్స్ గిఫ్ట్స్ తీసిచ్చాడు. కపుల్స్ వాచెస్ తీసి శ్రావణికి మహేంద్రకి ఇచ్చాడు. అలవాటు ఉందా బ్రో అంటూ బాటిల్ తీశాడు బ్యాగ్లోంచి. సారీ లేదు అన్నాడు మహేంద్ర. ఏం బ్రో, నీకు నవ్వటం అలవాటు లేదా? నవ్వితే ఎవరైనా ఫైన్ వేస్తా అన్నారా? అంత సీరియస్ ఫేస్ పెట్టుకుని ఉన్నారు, నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను అన్నాడు. మా శ్రావ్స్ ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటుంది, మీ ఇద్దరికి అస్సలు సెట్ అవ్వటం లేదు అన్నాడు. నువ్వు నోరు మూసుకోరా, అనవసరమైన మాటలు మాట్లాడకు అంది శ్రావణి కోపంగా. అప్పటి వరకు బిగబట్టుకున్న మహేంద్ర కోపంగా సందీప్ను చూసి లేచి లోపలికి వెళ్ళిపోయాడు. అంత కాని మాట నేనేమన్నానే, మీ ఆయనకు అంత కోపం వచ్చింది అంటున్నాడు సందీప్. సరేలే, నాకు వర్క్ ఉంది, నేను వెళ్తున్నాను. రేపు సండే అందరూ వచ్చేసేయండి. మిస్టర్ మహేంద్ర, మీరు కూడా రేపు సండే మా ఇంటికి రండి, మళ్ళీ పిలవలేదంటారేమో. మా అమ్మా నాన్న మిమ్మల్ని కూడా చూడాలంటున్నారు అన్నాడు. ఏమీ మాట్లాడకుండా రూంలోకి వెళ్ళిపోయాడు మహేంద్ర. సందీప్ భుజాలెగరేసి, బై శ్రావ్స్, బుడి మీరు కూడా వచ్చేసేయండిరా అమ్మతో పాటు అని చెప్పి వెళ్ళిపోయాడు. పిల్లలు స్నాక్స్ తిని కొంచెంసేపు ఆడుకుంటామని పక్కింటికి వెళ్ళారు. కోపంగా హాల్లోకి వచ్చిన మహేంద్ర, ఎవడు వాడు, నీతో ఏంటి అంత క్లోజ్గా రాసుకు పూసుకు తిరుగుతున్నాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు, వెడతావా వాడితో పాటు అమెరికాకి తీసుకువెళ్తానంటున్నాడుగా అన్నాడు కోపంగా. సీరియస్గా అతని వైపు చూసింది. నేనిలా వాగుతూ ఉంటే అలా చూస్తావేంటి? వాడు ఇప్పుడు దాకా వాగిపోయింది అదేగా. ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్లా ఉండాలి, అంతేకాని ఇలా కాదు అన్నాడు. అంత కాని పని, చెయ్యకూడని పని ఏం చేశాం మేమిప్పుడు అంది శ్రావణి చాలా కూల్గా. ఇంకా ఏం చెయ్యాలి? వాడితో పాటు అమెరికా రమ్మంటున్నాడు, వాడు ఎదురుగా ఉండాలంట నువ్వు. అసలు ఇదివరకంతా లేని ఫ్రెండ్ ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాడు అన్నాడు కోపంగా. కొత్తగా రాలేదు, చిన్నప్పటి నుంచి, రెండు సంవత్సరాల వయసు అప్పటి నుంచి ఫ్రెండ్స్ మీ. అతను కానీ నేను కానీ తప్పుగా ఏమీ ప్రవర్తించలేదు, తప్పుగా మాట్లాడలేదు. మేమేమీ చట్టాపట్టాలేసుకొని సినిమాలకెళ్ళి చాటుమాటుగా ముద్దులు పెట్టుకుంటూ ఎంజాయ్ చేయలేదు. రెస్టారెంట్స్కి వెళ్ళి ఒకరికి ఒకరం ఒకే స్పూన్తో తినిపించుకోలేదు. వల్గర్ మాటలు మాట్లాడుకుంటూ ఎంజాయ్ చేయలేదు. కుళ్ళు జోకులు వేసుకుంటూ అసభ్యంగా ప్రవర్తించలేదు.
చెయ్యి చెయ్యి పెనవేసుకొని ఒంటికి ఒళ్ళు రాసుకుంటూ పబ్లిక్లో కూడా కొత్తగా పెళ్ళైన మొగుడు పెళ్ళాల్లా సిగ్గు వదిలేసి తిరగలేదు. ఏం చేశామని మీకంత కోపం వస్తుంది? ఇవన్నీ ఎవరు చేశారో మీకు గుర్తుందా, లేక గుర్తు చేయాలా అంది కోపంగా. ఆ మాటలకి మహేంద్ర నవనాడులు కృంగిపోయాయి. ఎందుకంటే అతను ఇవన్నీ మర్చిపోయాడు. ఇప్పుడు చేయటం లేదు కనుక తను చేసిన పాత తప్పులన్నీ నట్టేట్లో కలిపేశాడు. బాల్య స్నేహితులు రెండు మాటలు సరదాగా మాట్లాడుకుంటే దానికే తప్పు పట్టే స్థాయికి దిగజారిపోయాడు. సారీ సారీ శ్రావణి, నేను నేను అలా అనలేదు, నేను నిన్ను తప్పు పట్టలేదు అన్నాడు. నన్ను తప్పు పట్టే అర్హత మీకు లేదు. ఒకవేళ నేను తప్పు చేసినా అనే హక్కు కూడా మీకు లేదు. ఆ హక్కు మీ చేతులతో మీరే పోగొట్టుకున్నారు అంది. మహేంద్ర మోకాళ్ల మీద కూలబడి, సారీ బుజ్జి, తప్పు చేశాను. మగాడిని అన్న అహంకారంతో నేనేమైనా చేయొచ్చు అనుకున్నాను. అది సరదాగా తీసుకున్నాను, అంతేకాని తప్పు చేయాలని కాదు. ఆమెతో నేనెప్పుడూ తప్పు చేయలేదు అన్నాడు. కేవలం శారీరకంగా కలిస్తేనే తప్పు కాదు మిస్టర్ మహేంద్ర అంది కోపంగా శ్రావణి. అర్థమైంది, నాకు అర్థమైంది శ్రావణి. నీతో నీ ఫ్రెండ్ కొంచెం చనువుగా మాట్లాడితేనే నేను తట్టుకోలేకపోయాను. మరి నన్ను అలాంటి పరిస్థితుల్లో చూసిన నువ్వు ఎంతగా కుమిలిపోయావో నాకిప్పుడే అర్థమవుతోంది. ప్లీజ్ శ్రావణి, నన్ను క్షమించు. నేను చాలా తప్పు చేశాను, చాలా అసభ్యమైన అసహ్యమైన పని చేశాను అంటూ ఆమె కాళ్ళు పట్టుకున్నాడు. వదలండి, ఈ పాపం కూడా నాకెందుకు అంది అతన్ని బలవంతంగా వదిలించుకుంటూ. ఇక ఇంతకు మించి అవకాశం రాదని. లేదు బుజ్జి, నువ్వు క్షమించాను అంటేనే నీ కాళ్ళు వదులుతాను, లేకపోతే ఇక్కడే తల కొట్టుకొని చచ్చిపోతాను. నీకు దూరంగా నేనుండలేను, నీతో మాట్లాడకుండా అసలు ఉండలేను. ప్లీజ్ బుజ్జి, నన్ను క్షమించు ప్లీజ్, ఇంకెప్పుడు ఇలా చేయను. బుద్ధి వచ్చింది నాకు. క్షమించనంటే చెప్పు, నేనిప్పుడే చనిపోతాను. ఎందుకంటే నీతో మాట్లాడకుండా, నీకు నాకు సంబంధం లేనట్టు, నువ్వెవరో అన్నట్టు నీకు దూర దూరంగా అపరిచితుల్లా నేను ఉండలేను. ఈ ఇరవై రోజులకే వందేళ్ల కష్టం అనుభవించాను. ఇంక నా వల్ల కాదు బుజ్జి అన్నాడు. ప్లీజ్ ముందు నా కాళ్ళు వదలండి అంది. వదలను, చెప్పానుగా, నీ క్షమాపణ నా చావా, ఈ రెంటిలో ఏదో ఒకటి ఈరోజు తేలాల్సిందే. ఇంకా నా వల్ల కాదు, ఇక నేను భరించలేను. ఈ నరకం కంటే చావే నయం అంటూ పక్కనే టీపాయ్ మీద ఫ్రూట్స్ కోసే కత్తి ఉంటే తీసి చేయి కట్ చేసుకున్నాడు. వెంటనే అలర్ట్ అయిన శ్రావణి, ఏంటిది, మీకేమైనా పిచ్చెక్కిందా అంటూ ఆ కత్తి తీసి దూరంగా విసిరేసింది. అప్పటికే లైట్గా తెగి బ్లడ్ వస్తోంది. అది చూసి ఇంకా తన కోపాన్ని మెయింటైన్ చేయలేకపోయింది శ్రావణి. ఏం పిచ్చి పనిది అంటూ ఏడుస్తూ ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి గబగబా మందు రాసి కట్టుకట్టింది. ఎందుకు బుజ్జి ఆపావు? నేను చావుకి కూడా అర్హమైన వాడిని కాదా? నాలాంటి వాడికి ఇలాంటి శిక్ష సరిపోదు. హాయిగా చావకూడదు, బతికుండగానే నరకం అనుభవించాలి అనా అన్నాడు. నోరు మూసుకోండి, ఏంటా మాటలు అంటూ తన చేతితో అతని నోటిని మూసింది. ఇప్పుడైతే నువ్వెదురుగా ఉండబట్టి ఆపగలిగావు, ప్రతిసారీ ఆపలేవుగా. నా వల్ల కాదు బుజ్జి, ఈ నరకం నేను అనుభవించలేను. నీకు తెలుసు నేను ఒక్క క్షణం కూడా నిన్ను వదిలిపెట్టి ఉండలేనని. అలాంటిది ట్వంటీ డేస్ నీతో మాట్లాడకుండా ఉన్నాను. నీకు కోపం ఉంటే కోపం తీరే వరకు నన్ను కొట్టు, తిట్టు, ఏమైనా చేసుకో. కానీ నువ్వు నాతో మాట్లాడకుండా ఉండొద్దురా. నువ్వు నాతో మాట్లాడకుండా, నా సంగతి పట్టించుకోకుండా, నువ్వెవరో నేనెవరో అన్నట్లు ఉంటే నేను భరించలేకపోతున్నాను. ప్లీజ్ బుజ్జమ్మ, ఒక్క మాట చెప్పు, క్షమించాను అని ప్లీజ్ అని వేడుకున్నాడు. సరేలే, క్షమించాను, ఇంకెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయకండి అంది. నీకు మళ్ళీ సారీనే. ఆ సందీప్ మీద నీ మీద ఎలాంటి తప్పుడు అభిప్రాయం లేదు. అతను అసలు పరిచయమే లేని నాతోనే అంత క్లోజ్గా మాట్లాడాడు. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అయినా నీతో మాట్లాడకుండా ఎలా ఉంటాడు? అతని మాట తీరే అంతని నాకు అర్థమైంది. కానీ నువ్వెక్కడ నాకు దూరంగా వెళ్ళిపోతావో, అసలే నా మీద కోపంగా ఉందిగా, ఆ కోపంలో అమెరికా వెళ్ళిపోతావేమో అని భయమేసిందే, అందుకే అలా అన్నాను అన్నాడు. దీనికి కూడా సారీ, దీనికి కూడా క్షమించే ఒక్కసారే, మళ్ళీ అది ఇంకొక ప్రహసనం చేయకు అన్నాడు. సరేలే కానివ్వండి, మీరు ఎప్పుడు ఎలా మాట్లాడతారో, ఎందుకు మాట్లాడతారో అన్నీ నాకు తెలుసు కానీ అంది. కానీ మీరు చేసిన పనే నేను ఊహించలేకపోయాను. అది నా మనసు ఇప్పటికి కూడా తీసుకోవటం లేదు అంది బాధగా. సారీ బంగారం, నా మీద, నీ మీద, మన పిల్లల మీద కూడా ఒట్టేసి చెబుతున్నాను. ఇంకెప్పుడు తింగరి పనులు చేయను. ఈ ఒక్కసారికి నన్ను క్షమించేయి అన్నాడు. చెప్పానుగా క్షమించానని, ఇన్నిసార్లు అడగకండి, నాకేదోలా ఉంది అంది. అయితే బుజ్జమ్మ, ఓసారి హగ్ చేసుకోవచ్చా అన్నాడు జాలిగా ఆమె వైపు చూస్తూ. చాలే వేషాలు, ప్రతిసారి నన్ను అడిగే చేస్తున్నారా ప్రతిదీ అంది. అప్పుడు వేరు ఇప్పుడు వేరు, నన్ను ముట్టుకోకు అని ఆ రోజు నువ్వన్నమాట నా చెవుల్లో ఇప్పటికీ తిరుగుతూనే ఉంది.
ఎంత అసహ్యంగా అన్నావే, ఎంత అసహ్యంగా చూశావే నన్ను. అది తలుచుకుంటే నాకు ఇప్పటికి కూడా నిన్ను టచ్ చేయాలంటే భయమేస్తోంది అన్నాడు నవ్వుతూ. అతని చుట్టూ తన చేతులు పెనవేసి నుదుటిపై ముద్దు పెట్టింది. ఆ పరిష్వంగాన్ని మరింత గాఢంగా మార్చాడు మహేంద్ర. ఆమె పెదవులను అందుకున్నాడు. కొన్ని రోజులుగా దూరంగా ఉన్న వారి తనువులు ఒకరి స్పర్శ ఒకరు అనుభవిస్తూ ఈ లోకాన్ని మరచి అలాగే ఉండిపోయారు. శ్రావణి కోసం లోపలికి వస్తున్న పద్మావతి గారు అది చూసి, అమ్మయ్యా వీళ్ల కాపురం ఇప్పటికి గాడిలో పడిందన్నమాట అని సంతోషపడి డోర్ క్లోజ్ చేసి ఇంట్లోకి రాబోతున్న స్వీటీని టింకుని చాక్లెట్స్ ఇస్తారమ్మని తన ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది. మహేంద్ర శ్రావణిని ఎత్తుకుని బెడ్రూంలోకి తీసుకువెళ్ళి బెడ్ మీద వేసి ఆమె మీద చేరిపోయాడు. బుజ్జమ్మా, కమిట్ అవుదామా, నీకు ఓకేనా అన్నాడు ఆమె చెవి మీద ముద్దు పెట్టుకుంటూ. సిగ్గుతో అతన్ని అల్లుకుపోయింది శ్రావణి. ఓ గంట తర్వాత పద్మావతి గారు ఫోన్ చేసి, ఈ రోజుకి పిల్లలు మా ఇంట్లో ఉంటారులే, ఎంజాయ్ అని చెప్పి ఫోన్ పెట్టేసింది. అయ్యో పిన్ని గారు చూసేసినట్లున్నారు అంది సిగ్గుపడుతూ శ్రావణి. మంచి పని చేశారు, లేకపోతే వాళ్ళు నిద్రపోయే వరకు వెయిట్ చేయాల్సి వచ్చేది. ఇరవై రోజుల ఆకలి తీరాలంటే ఒకసారితో తీరదుగా అని మళ్లీ శ్రావణ్ణి ఆక్రమించుకున్నాడు. మళ్లీ శ్రావణ్ణి ఆక్రమించుకున్నాడు. తన ప్రేమనంతా చూపిస్తున్నాడు. ప్రతిసారి మళ్ళీ మళ్ళీ సారీ చెప్తూ తను చేసిన పనికి ఎంత సిగ్గుపడుతున్నానో, ఎంత బాధపడుతున్నానో అని, అలాంటి తప్పు ఇంకెప్పుడూ చేయనని చెప్తూనే ఉన్నాడు. వారి కోపతాపాలని మర్చిపోయి ఆ రాత్రంతా ప్రణయ జాగారం చేశారు. వేకువజామునెప్పుడో అలసిపోయి నిద్రలోకి జారుకున్న భర్తను చూసి నవ్వుకుంది. మీరు ఇన్ని రోజుల నుంచి మీరు చేసిన పని నాకు తెలిసిందని బాధపడుతున్నారే తప్ప, అది తప్పు అని మీకు తెలిసినా కూడా తప్పు చేశారు. కానీ మీరు చేసింది ఎంత తప్పో, దానికి నేనెంత బాధపడ్డానో మీరు రియలైజ్ అవ్వలేదు. అందుకే మీరు చేసిన దానికి నేను ఎంత బాధపడ్డానో మీకు ప్రత్యక్షంగా చూపించాలని సందీప్ని రమ్మన్నాను అనుకుంది. సందీప్ తన చిన్ననాటి స్నేహితుడు. వాళ్ళ ఇంట్లో ఆడపిల్లలు లేరు, తమ ఇంట్లో మగపిల్లలు లేరు. అందుకే ఇద్దరూ తోడపుట్టిన వాళ్ళలా కలిసి పెరిగారు. కుటుంబ సభ్యులు కూడా అదే భావంతో పెంచారు వాళ్ళని. అందుకే అంత చనువుగా ఉంటాడు శ్రావణితో. కాకపోతే వీళ్ల పెళ్లినాటికి అతను యుఎస్ వెళ్ళిపోయాడు. మధ్యలో ఓసారి వచ్చినా శ్రావణి కలవలేదు. అప్పుడు మహేంద్ర శ్రావణి ఏదో ట్రిప్కి వెళ్లారు. అందుకే తన భర్త విషయం సందీప్కి చెప్పకుండానే భోజనానికి ఇంటికి రమ్మని ఆహ్వానించింది. అతని వాక్ప్రవాహంలో కొత్త పాత ఎవరైనా సరే కొట్టుకుపోవాల్సిందే. అంత వాగుడుకాయ చిన్నప్పటి నుంచి కూడా.
అదే ఆమెకు కలిసొచ్చింది. సందీప్ శ్రావణితో క్లోజ్గా మాట్లాడుతుంటే జలస్ ఫీల్ అయ్యాడు మహేంద్ర. అప్పుడే తెలిసి వచ్చింది అతనికి తను చేసిన తప్పేంటో. భార్యతో ఆమె స్నేహితుడు కొంచెం క్లోజ్గా మాట్లాడితేనే తను తట్టుకోలేకపోయాడు. నిజానికి అతను మాట్లాడిన మాటల్లో తప్పు కూడా ఏమీ లేదు. దానికే తను ఇలా ఫీల్ అయితే తను చేసిన వెధవ పనులన్నీ శ్రావణి ఎత్తి చూపేటప్పటికీ అప్పుడు అర్థమైంది. పైగా తామిద్దరూ క్లోజ్గా ఉండటం శ్రావణి కళ్ళతో చూసింది. తన తప్పుడు ప్రవర్తనకి శ్రావణి ఎలా ఫీల్ అయ్యిందో, ఎంతగా బాధపడిందో రియలైజ్ అయ్యాడు. కానీ తను చేసిన తప్పుని ఆమె బరస్ట్ అయ్యి తన ముందు ఎప్పుడూ ఎత్తి చూపలేదు. పైగా తన ఇంట్లో కానీ ఆమె ఇంట్లో కానీ తన ఫ్రెండ్స్కి కానీ ఎవరికీ ఆ విషయం చెప్పలేదు. కుటుంబ సభ్యుల ముందు, బంధువుల ముందు తన పరువును కాపాడింది. తను తలదించుకునే పరిస్థితి రాకుండా చేసింది. అందుకే మగాడినైనా సరే తను చేసిన తప్పుకి ఆమె కాళ్ళు పట్టుకున్నా తప్పులేదు అనిపించింది. తను చేసిన తప్పుకి అదే పరిహారం అనిపించింది. అందుకే ఆమె కాళ్ళు పట్టుకోవటానికి కూడా సిగ్గుపడలేదు. ఆమె ప్రేమను మళ్ళీ గెలుచుకున్నాడు. కానీ మరీ అలా కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడుగుతాడని శ్రావణి కూడా ఊహించలేదు. తను చేసిన తప్పు మనస్ఫూర్తిగా రియలైజ్ అయితే ఇంకెప్పుడూ అలాంటి తప్పు చేయటానికి సాహసించడు అని మాత్రమే అనుకుంది. ఆమె అంచనాలను మించి అతను కాళ్ళు పట్టుకునేటప్పటికీ ఆమె మనసు చెలించిపోయింది భర్తకి తన మీద ఉన్న ప్రేమకి. అందుకే వెంటనే భర్తని తన కౌగిట్లోకి తీసుకుని అతని మీద తనకి ఎంత ప్రేమ ఉందో చూపించింది. రాత్రంతా జాగారం చేపించింది. ఇదండి కథ. మాటలతో చెప్తే ఈ చెవితో విని ఆ చెవితో వదిలేస్తారు చాలా మంది. మహేంద్ర కూడా దానికేం భిన్నమైన వాడు కాదు. అంత తప్పు చేసి కూడా ఏదో సరదాకి చేశాను, థ్రిల్ కోసం చేశాను అనే దానిలోనే ఉన్నాడు. తను చేసింది చాలా పెద్ద తప్పని అతను రియలైజ్ అవ్వలేదు. అదే తప్పు తన భార్య చేస్తే ఎలా ఉంటుందో ఊహించలేదు. ఆ బాధ ఎలా ఉంటుందో కొంచెం టచ్ చేసి చూపించింది శ్రావణి. దాంతో తల గిర్రున తిరిగి భార్య కాళ్ల మీద పడ్డాడు. ఇది కొంతమంది తప్పు అనుకోవచ్చేమో, కానీ తప్పు చేసినప్పుడు లేని తప్పు భార్యని కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడగటంలో తప్పేముంది అనిపించింది నాకైతే. సరేనండి, మొత్తానికైతే మహేంద్రని సరైన దారిలో పెట్టింది శ్రావణి. ఇక జీవితంలో ఎలాంటి తప్పు చేయడు. సరేనండి, ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన స్మితా స్టోరీస్ మాటే మంత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. వారితో కూడా చదివించండి ప్లీజ్. మీరు బ్రౌజ్ ఫీచర్లో చదవద్దు ప్లీజ్, ఏమీ అనుకోకుండా యాడ్స్ వచ్చేట్లుగా చదవండి. అప్పుడే నాకు నేను పడిన కష్టానికి ఫలితం ఉంటుంది. అలాగే హైక్ వస్తే పాయింట్స్ ఇవ్వండి. సరేనండి, ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.